RCB టీంపై Ambati Rayudu సంచలన వ్యాఖ్యలు చేశాడు. IPLలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఎప్పటికీ టైటిల్ గెలవలేదని టీమిండియా మాజీ క్రికెటర్ అంబటి రాయుడు అన్నాడు. గత 16 సంవత్సరాలుగా ఆర్సీబీ ఒకే తప్పు చేస్తోందని, ఈ తప్పును సరిచేసుకోలేకపోతే ఆర్సీబీ గెలుపును అందుకోవడం చాలా కష్టమని అంబటి రాయుడు పేర్కొన్నాడు. ఆర్సీబీ వరుసగా 3 మ్యాచ్ల్లో ఓడి పాయింట్ల పట్టికలో 9వ స్థానంలో ఉంది. 5 మ్యాచ్లు ఆడిన ఆర్సీబీ ఒకటంటే ఒకటే మ్యాచ్లో గెలుపొందింది. విరాట్ కోహ్లీ ఒక్కడే ఒంటరి పోరాటం చేస్తున్నాడు. ప్రతి మ్యాచ్లో రాణిస్తున్నాడు. మ్యాక్స్వెల్, గ్రీన్ వంటి స్టార్ ఆటగాళ్లు ఎవరు కూడా రాణించడం లేదు. ఈ సీజన్లో స్టార్ స్పోర్ట్స్ తెలుగు ఛానల్లో కామెంటర్గా అంబటి రాయుడు వ్యవహరిస్తున్నాడు. ఈ సందర్భంగా మ్యాచ్ సమయంలో ఆర్సీబీ వైఫల్యం గురించి, వారి పరాజయాల గురించి స్పందించి స్టార్ ఆటగాళ్ల వైఫల్యంతోనే 16 సంవత్సరాలుగా ఆర్సీబీ కప్పు గెలవడం లేదని రాయుడు అన్నాడు. ఆర్సీబీ బౌలర్లు కట్టుదిట్టంగా బౌలింగ్ చేయలేకపోతున్నారని, దారుణంగా పరుగులు ఇస్తున్నారని అన్నాడు. స్టార్ ఆటగాళ్లు మొత్తం టాప్ ఆర్డర్లోనే రావడం, లో ఆర్డర్లో వచ్చిన యంగ్ బ్యాటర్స్కు ఒత్తిడి కలిగించడంతో సరిగ్గా రాణించలేకపోతున్నారని రాయుడు పేర్కొన్నాడు. ప్రతి సంవత్సరం ఆర్సీబీలో స్టార్ ఆటగాళ్లు వస్తున్నా ఏమాత్రం కూడా ఎలాంటి ప్రభావం చూపడం లేదని, వారు తీసుకున్న డబ్బులకు కూడా వారు న్యాయం చేయలేకపోతున్నారని అంబటి రాయుడు అభిప్రాయపడ్డాడు. కొన్ని సందర్భాల్లో దినేష్ కార్తిక్ ఫినిషర్గా రాణిస్తున్నా అతనికి సపోర్ట్గా ఎవరు కూడా రావడం లేదని అన్నాడు. టాప్ ఆర్డర్లో ఇండియన్ ప్లేయర్లను ఆడించాలని, ఫినిషర్గా కామెరన్ గ్రీన్, కార్తిక్లను ఆడించాలని అభిప్రాయపడ్డాడు. పంజాబ్తో విజయం అందుకున్న తర్వాత లక్నో, రాజస్థాన్ కేకేఆర్ చేతిలో చిత్తుగా ఓడిందని, కోహ్లీ ఒక్కడే ఒంటరి పోరాటం చేస్తున్నాడని, అతనికి సహకారం అందిస్తే ఆర్సీబీ రానున్న రోజుల్లో విజయాలు లభిస్తాయని అంబటి రాయుడు అభిప్రాయపడ్డాడు.